ప్రతి సూర్యోదయం ఉదయించడానికి రెండో అవకాశం అంటూ కావ్యకి రిప్లై ఇస్తూ మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన Nikhil Malaikal. రీసెంట్గా కావ్యశ్రీ వచ్చేసి బ్లాక్ శారీలో ఫొటోస్ని షేర్ చేసిన విషయం తెలిసిందే. దీనికి మంచి లవ్ సాంగ్ని కూడా యాడ్ చేశారు. అయితే నల్ల చీర రోజులు బాగుంటాయని కావ్యశ్రీ షేర్ చేయడంతో నిఖిల్ అయితే దానికి రిప్లై ఇస్తున్నా అనే విధంగా, అంటే కావ్యశ్రీ బ్లాక్ అవుట్ ఫిట్ తో షేర్ చేస్తే నిఖిల్ వచ్చేసి వైట్ అవుట్ ఫిట్ తో షేర్ చేశారు. కావ్యశ్రీ బ్లాక్ శారీ, నిఖిల్ వచ్చేసి వైట్ వైట్ షర్ట్ వేసుకొని ప్రతి సూర్యోదయం ఉదయించడానికి రెండో అవకాశం అంటూ ఇక తన లవ్ మళ్ళీ రెండోసారి సక్సెస్ అవ్వాలి అనే విధంగా, ఒకసారి ఫెయిల్ అయింది కానీ మళ్ళీ రెండోసారి వాళ్ళు కలిసిపోవాలి అనే విధంగా అయితే ఈ పోస్ట్ ఉంటూ వచ్చేస్తుంది. ఇక తనకి రెండో రెండో అవకాశం ఇవ్వాలి, నేను వెలగడానికి, నీ ప్రేమను దక్కించుకోవడానికి నాకు రెండో అవకాశం ఉండు, నువ్వు అలాగే చీకట్లో ఉండిపోకు అనే విధంగా కావ్యశ్రీకి అయితే రిప్లై ఇస్తూ నిఖిల్ పోస్ట్ని షేర్ చేసినారు అనే విధంగా అయితే కామెంట్లు వస్తున్నాయి.